ప్రియమైన వారడా, ఒక స్త్రీ ఒక దైవజనుడైన హెచ్ఏ ఐరన్ సైడ్ అనే ఒక దైవజను దగ్గరికి వచ్చింది. ఇలాగా ఐరన్ సైడ్ ఈ విషయాలు చెప్తూ ఉంటే బహిరంగంగా సంఘంలో స్త్రీ ఉపదేశించడం కానీ బోధించడం కానీ అధికారం చలాయించడానికి కానీ అది తప్పే అని ఐరన్ సైడ్ చెప్తే ఒక స్త్రీ వచ్చి ఐరన్ సైడ్తో మాట్లాడింది. ఏమని ఆ దైవజనుడితో మాట్లాడుతూ, పౌలు బ్రహ్మచారి కనుక అలాగే రాస్తాడండి అని చెప్పింది. పౌలు బ్రహ్మచారి అలాగే రాస్తాడు, అతనికేం పోయింది, అతడు రాస్తాడు. మరికొంతమంది అన్నారు, అతడు యూదా మతానికి చెందినవాడు కనుక యూదా మతంలో స్త్రీలు మౌనంగా ఉండాలి, అందుకే ఆయన అలా రాశాడు అని అన్నారు కొంతమంది. ఐరన్ సైడ్ ఆ స్త్రీతో మాట్లాడడం ప్రారంభించారు. అమ్మా, ఇది పౌలు రాసింది తప్పే, ఇది స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండాల్సిందే కానీ మాట్లాడడానికి అర్హత లేదు, సెలవు ఇవ్వలేదు అని చెప్తున్నాడు. అది అది అతని అభిప్రాయం అండి. ఇది పట్టుకున్నారు కొంతమంది. ఏమన్నాడు చూడండి, దేవుని యొక్క వాక్యంలో నేను చదువుతూ ఉన్నాను చూడండి. ఏమన్నాడు? మాట్లాడటకు వారికి సెలవు ఇవ్వలేదు అనే మాటను చూశాం. ఇంకేమంటున్నాడు చదువుతూ ఉన్నాను చూడండి. ఆ మాటలు తిమోతికి రాసిన పత్రికలోనికి కూడా రండి, చాలా జాగ్రత్తగా మీరు గమనించాలని మనవి చేస్తూ ఉన్నాం. ఏమన్నాడు దేవుని యొక్క వాక్యంలో? స్త్రీలు మౌనముగా ఉండవలసినదే, ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవ ఇవ్వను. హా, పౌలు అంటున్నాడు, ఇది పౌలు అంటున్నాడు మాట, దేవుడు అంటున్నాడా అన్నాడు. ఆవిడ చెప్పిన రీజనింగ్, ఆవిడ చెప్పిన కారణం ఏమందంటే, ఏమన్నది ఆమె? పౌలు సెలవు ఇవ్వను అన్నాడు. పౌలు యొక్క అభిప్రాయం అండి. ఈ రోజున సంఘంలో ఎంత అభివృద్ధి చెందింది, ఎంత నాగరికత పెరిగింది, ఈరోజు స్త్రీలు మాట్లాడకపోవడం ఏంటండి, చర్చిలు నడిపించకపోవడం ఏంటి, వాళ్ళు ఏమైనా తీసిపోయారా? అన్ని ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఈ ఉద్యోగం చేయడానికి ఏమైపోయింది? దేవుని వాక్యంలో స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండవలసిందే. ఆవిడికి చాలా కోపం వచ్చేసింది. దైవజనుడు చాలా చక్కగా మాట్లాడుతూ వచ్చాడు. అమ్మా, బైబిల్లో రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యంలో చదువుతూ ఉన్నాను చూడండి, ఆ మాటలు ఎలాగ రాయబడ్డాయో అనే విషయాన్ని గురించి ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదో వచనంలో, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసు నందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. ఈ మాట నువ్వు నమ్ముతున్నావా అని అడిగాడు. క్రీస్తు ప్రేమ నుండి ఏది ఎడబాప నేరవని నువ్వు నమ్ముతున్నావా? ఆ నమ్ముతున్నాను. అది పౌలు రాశాడమ్మా. మరి పౌలు రాసింది ఇక్కడ చెప్పావు, అక్కడ పౌలు రాసింది అది నమ్ముతున్నావు, ఇది నమ్మకపోవడం ఏంటి? ఈ రోజున చాలా మంది మనుషుల యొక్క అభిప్రాయాలు దేవుని వాక్యంలో ఒక పొల్లు కూడా తీసేయడానికి లేదు, ఒక చిన్న పదజాలాన్ని కూడా తీసేయడానికి లేదు. స్త్రీలు మాట్లాడడానికి అధికారం లేదు సంఘంలో. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తూ ఉంది. అడిగితే ఇంకా ఆమె ఆమెతో ఇంకా మాట్లాడుతూ వచ్చాడు. అమ్మా, సంఘానికి శిరస్సు ఎవరమ్మా? సంఘానికి శిరస్సు క్రీస్తు అని ఎఫెసీలకు రాసిన పత్రికలో చెప్పాడు కదా. అవును, సంఘానికి శిరస్సు క్రీస్తు అని నమ్ముతున్నావా అని అడిగితే ఆ నమ్ముతున్నానంది. అది కూడా పౌలు రాశాడమ్మా, ఎవరో రాయలేదు, పౌలు రాశాడు. అది నమ్మగలుగుతున్నప్పుడు ఇది కూడా పౌలే రాశాడు. పౌలు అది దైవ ప్రేరేపణ చేత రాయబడిన మాటలు అన్నప్పుడు ఇది కూడా దైవ ప్రేరేపణ చేతనే రాయబడింది. ఇక ఐరన్ సైడ్ ఆ స్త్రీతోని వరుసగా దేవుని లేఖనాలు ఎన్నున్నాయో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయంలో ప్రేమను గురించి మాట్లాడుతున్నాం కదా. ప్రేమ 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 అనేది అది నమ్ముతున్నావా? ఆ నమ్ముతున్నా. అది పౌలు రాశాడమ్మా. వరుసగా చెప్పుకుంటూ వాక్యాన్ని ఎత్తి ఎత్తి వరుసగా చెప్పాడు. వరుసగా చెప్పుతూ పోతూ ఉంటే ఆ స్త్రీ కన్నీరు కార్చడం ప్రారంభించింది, ఏడ్డం ప్రారంభించింది. అర్థమైంది తనకి, సంఘంలో స్త్రీలు బోధించకూడదు, దేవా నన్ను క్షమించు అని ప్రార్థన చేసింది. ఇంకా మనం ముందుకు వెళ్దాం. మూడవ కారణం కూడా నేను చెప్పి ముగించాలి. ఏమన్నాడు? అయినను అని అన్నాడు. పదిహేను వచనం, అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు నిలకడగా ఉండిన ఎడల ఉండిన ఎడల స్త్రీ ప్రస్తుతి ద్వారా ఆమె రక్షింపబడును.
ఆమె స్త్రీ ప్రసూతి ద్వారా రక్షింపబడును. ఈ మాట టీవీ స్పీకర్స్ మాట్లాడారు మన తెలుగులోనే, మన తెలుగు తెలుగు ఛానల్లోనే మీ టీవీలో వస్తున్నది కదా, నిరీక్షణ, శుభవార్త ఇవన్నీ కూడా ఉన్నాయి, రక్షణ, ఈ ఛానల్స్లోనే మాట్లాడిన ఆ స్త్రీ మాట్లాడింది. స్త్రీ ప్ర అంటే ఏముందంటే ఆవిడ మాట్లాడుతూ స్త్రీలు పిల్లలు కనడం చేత ఆమె రక్షింపబడును అని మాట్లాడింది. ఓ రోజున, ఇది ఇప్పుడే కాదు, ఆవిడ ఇప్పుడు మాట్లాడిందేమో కానీ, నేను ఎనభై మూడులో ఎనభై రెండు ఎనభై మూడులో బైబిల్ కాలేజ్లో ఒక మ్యాగజైన్ వచ్చేది. ఆ మ్యాగజైన్లో ఒక డబ్ల్యూసిసి అంటే వరల్డ్ చర్చ్ కౌన్సిల్, ఉమెన్స్ కౌన్సిల్లో ఆమె ప్రెసిడెంట్ ఆవిడ. ఆ ప్రెసిడెంట్ రాసిన ఆ విషయాన్ని చదివితే ఏముందంటే, స్త్రీ ప్రసూతి ద్వారా రక్షింపబడును. ఆమె రక్షణ అనేది పరలోకానికి వెళ్ళాలంటే ఆమె స్త్రీ ప్రసూతి ద్వారా అని చెప్పాను. అప్పుడే బైబిల్ కాలేజీలో చెప్పాను, ఇలాంటి బోధల్లో మనం ఉంటే నరకానికి వెళ్తామని చెప్పాము. చాలామంది వ్యతిరేకించారు ప్రొఫెసర్స్, కానీ దేవుని వాక్యం సత్యాన్ని సత్యమే చెప్పాలి. ఈరోజు దేవుని వాక్యం ఏం చెప్తుందో చాలా జాగ్రత్తగా గమనించాను. నేను కొన్ని సంవత్సరాల క్రితం వెళ్తే, విశాఖపట్నం వెళ్తే ఒకరు అడిగారు, ఆ యొక్క ఏం చెప్తారు, ఒక స్త్రీ వచ్చి నన్ను అడిగింది, దీనికి జాబ్ ఏం చెప్పాలి అని అడిగింది. ఇదే మాట చెప్పారు. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించండి, ఏది సత్యమో మీరే చెప్పండి. నేను మీ ముందు పెడతా, ఒక్కొక్కటి పెడతా. దేవుని యొక్క వాక్యంలో స్త్రీలు మౌనంగా ఉండి నేర్చుకోవాలి. దేవుని వాక్యానికి సంపూర్ణమైన విధేయత చూపించాలి. అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేస్తాడు. పిల్లలు కనడం అనే విషయాన్ని గురించి వాళ్ళు తీసుకుని మాట్లాడారు. దీనికి ఐదు వాదాలు మీ ముందు పెడుతున్నా. మొదటి వాదం ఏంటి అని అంటే, ఆమె స్త్రీ ప్రసూతి ద్వారా రక్షింపబడును అని. ఈ యొక్క స్త్రీ విశ్వాసంలో కొనసాగితే, ఈ విశ్వాసంలో కొనసాగితే ఆమె ప్రసవ సమయంలో ప్రమాదములో నుంచి, ఆ బాధకరమైన ఆ ప్రక్రియలో నుంచి ఆమె సంరక్షింపబడుతుంది. ఇక్కడ రక్షణ అంటే రక్షణ అనేది కాదు, వాళ్ళు చెప్పిందంతా రక్షణ అని చెప్పారు. ఇక్కడ రక్షణ కాదు, సంరక్షింపబడడం అనేది. కనుక స్త్రీ ప్రసూతి ద్వారా ఆమె సంరక్షింపబడును అనే విషయాన్ని చెప్పినప్పుడు ఇక్కడ ఒక సమస్యను గమనించాలి.
స్త్రీలు ఈ ప్రసవ వేదనలో కొన్నిసార్లు తల్లులు చనిపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఆ యొక్క కనలేక తల్లులు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చనిపోయారు కనుక వాళ్ళు పరలోకానికి వెళ్ళరా? ఆ వాళ్ళు చెప్పిన మాట ప్రకారంగా చనిపోయారు వాళ్ళు కనుక ఇది ఒక భౌతిక వాదాన్ని గురించి మీ ముందు పెడుతూ ఉన్నా. వాళ్ళు చనిపోయారు కనుక వెళ్ళరా? అయితే బైబిల్లో దైవభక్తి కలిగిన స్త్రీలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. రాహేలు చనిపోయింది, వెళ్దా? ఏలి యొక్క కోడలు కంటు కంటూ ఆ యొక్క కంటునే చనిపోయింది ఆవిడ. ఇక వాళ్ళు భక్తులు కాదా? దైవభక్తి కలిగిన స్త్రీలు కూడా ప్రసవించకుండా చనిపోయారు, దైవభక్తి కలిగిన స్త్రీలు. గనక ఇక్కడ ఈ యొక్క వాళ్ళు చెప్పే భాష్యం, వారు చెప్పే అర్థం అనేది గనక సురక్షితంగా సంరక్షింపబడ్డం అనేది ఇక్కడ ఇమడడం లేదు. ఇది మొట్టమొదట ఇమడడం లేదు. చాలామంది దైవభక్తి కలిగిన స్త్రీలు ప్రసవ సమయంలో మరణించిన ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. ఈ భౌతిక అంటే ఈ ఫిజికల్ భాష్యము అనేది ఇక్కడ ఇమడడం లేదు. అది మొదటిది. రెండవది ఏంటి అనంటే క్రీస్తు శాస్త్రం. గనుక ఒక స్త్రీ రక్షకుడైన యేసుక్రీస్తుని ప్రసవించడం చేత ఆమె రక్షింపబడుతుంది అనే విషయాన్ని చెప్పారు. ఇది క్రీస్తు యొక్క వారి యొక్క బోధ. వారు క్రిస్టాలజికల్ ఇంటర్ప్రిటేషన్ అంటారు దాన్ని. ఆవిడ చెప్పి ఆ వాళ్ళు చెప్పేది ఆమె ఒక రక్షకుణ్ణి అంటే మరియ ఒక్కటే మరియ ఒక్కరే రక్షకుడికి జన్మిచ్చింది. స్త్రీలందరూ కూడా రక్షకుడికి జన్మ ఇవ్వడం. అంతకు ముందే యేసు ప్రభు వారు పుట్టారు. మళ్ళీ స్త్రీలు కనడం ఏంటి? ఇది కూడా ఇక్కడ ఇమడడం లేదు. రక్షకుడు ఇంతకు ముందే పుట్టేశాడు, ఇప్పుడు మీరు కనడం కాదు రక్షకుణ్ణి. ఇది కూడా ఇక్కడ ఇమడ్డంలా. మూడవ కారణం ఏంటి అనే విషయానికి వచ్చినప్పుడు కల్లా దీని అర్థం ఒక స్త్రీ విధేయత చూపినట్లయితే అక్కడ చెప్పాడు, ఏమన్నాడు? వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధుల యందు నిలకడగా అందులో ఉంటే ఆమె రక్షింపబడుతుంది అని చెప్పారు. ఆధ్యాత్మికంగా చెప్పారు.
విధేయత ద్వారా రక్షణ రాదు, విశ్వాసం ద్వారా రక్షణ వస్తుంది. స్థానిక సంఘానికి లోబడ్డం ద్వారా రక్షణ రాదు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం వలన రక్షణ వస్తుంది. ఇక్కడ కూడా ఇది కూడా ఇమ్మడలా, ఇది కూడా తప్పే. నాలుగవది, ఆ విషయాన్ని కూడా చెప్తూ ఉన్నా, ఇది వారు సార్వభౌమ ప్రయోజనం కొరకు చెప్పిన అర్థం. ఒక స్త్రీ పిల్లలను ప్రసవించి సంఘంలో పురుషుని యొక్క నాయకత్వం కింద ఉంటూ మౌనంగా ఉండి విధేయతతో నేర్చుకుని ఆమె తన జీవితంలో అలా జీవించడం చేత ఆమె సంరక్షింపబడుతుంది. దేవుని యొక్క వాక్యంలో చూపిస్తాను చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక, స్త్రీ ఏ విధంగా తను తన పిల్లల్ని ఏ విధంగా రక్షించుకోగలదో ఆ విషయాన్ని గురించి బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయానికి రండి. ఐదవ అధ్యాయంలోనికి వెళ్ళినప్పుడు నేను చదువుతూ ఉన్నాను చూడండి, స్త్రీలు ఎలాగ ఉండాలో పద్నాలుగవ వచనంలో, కాబట్టి యవన స్త్రీలు వివాహము చేసుకుని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించచ్చు, నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా వల్లని కోరుచున్నాను అని చెప్పాడు. ఏంటి స్త్రీల యొక్క పాత్ర ఏంటి అని అంటే, స్త్రీలు ఎలాగ ఉండాలి, ఏ రీతిగా ఉండాలి అంటే ఆ మాటలు తిమో తీతుకు రాసిన పత్రికలోనికి కూడా రండి, రెండవ అధ్యాయంలోనికి రండి. స్త్రీ యొక్క పాత్రను గురించి చెప్పాడు. ఆ స్త్రీ యొక్క పాత్ర ఏం చెప్పాడో చూస్తూ ఉన్నాం. మూడు నాలుగు వచనాలు కలిసి ఉన్నాయి. యవన స్త్రీలు తమ భర్తలను తమ భర్తలను ఆ మాటలు మనం చూస్తూ లోబడి ఉండి తమ భర్తలను శిష్యులను, ఆ మాటలు గమనించాలి. అంటే స్త్రీ యొక్క మొట్టమొదటి బాధ్యత ఏంటి అని అంటే, నేను మొట్టమొదటి ప్రారంభించినప్పుడే చెప్పాను, సంఘంలో ప్రార్థించే పురుషులు కావాలి, ఇళ్లల్లో ప్రార్థించే తల్లులు కావాలి. సంఘంలో ప్రార్థించే పురుషులు కావాలి, ఇళ్లల్లో ప్రార్థించే తల్లులు కావాలి. ఆ తల్లి యొక్క కర్తవ్యం ఏంటంటే భర్తకు భర్తను ప్రేమించి భర్తకు లోబడి పిల్లలను కని చక్కగా పెంచడమే వారి ధర్మం. అది చెప్పాడు. ఎక్కడి నుంచి నేర్చుకుంటావు? మహిళా మండలంలో నుంచి నేర్చుకో.
ఎక్కడో నేర్చుకో, దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఇది మొట్టమొదట గమనించాలి. సంఘంలో ఒక కుటుంబం సరి అయిన రీతిగా ఆమె ఎలాగన్నాడు దేవుని యొక్క వాక్యంలో, స్వస్థ బుద్ధి కలిగి, ఆ మాటలు మనం చూడాలి, నిలకడగా ఉండిన ఎడల, వీటిలో విశ్వాసము, పరిశుద్ధత, ఆ మాటలు స్వస్థ బుద్ధి, ఇవి ఒక గృహంలో చూపించాల్సింది. అలాగ చూపించగలిగినప్పుడే నీవు సంరక్షింపబడతావు. అది చెప్పాడు, రక్షింపబడ్డం కాదు, సంరక్షింపబడతావు అంటే భద్రపరచబడతావు సంఘంలో. ఐదవది, ఇది వ్యక్తిగతంగా ఒక ప్రభావం చూపించే భాష్యాన్ని గురించి చెప్తున్నాను. ఒక స్త్రీ దేవుని వాక్యాన్ని నమ్ముకుని విధేయత చూపుతూ దైవిక ప్రభావం పిల్లల మీద చూపగలిగినప్పుడే ఆమె భద్రపరచబడుతుంది. అందుకే ఇక్కడ చెప్పాడు, స్వస్థ బుద్ధి మంచిగా ఉంటే, ఒక మాదిరికరమైన ఒక తల్లిగా ఉండి మాదిరికరమైన జీవితాన్ని దైవభక్తి కలిగిన తగినట్లుగా స్త్రీలు నడుచుకున్నారు వాళ్ళు. అలా నడుచుకోగలిగినప్పుడే ఆమె సంరక్షింపబడుతుంది. అలాగా ఉన్న స్త్రీయే సంఘానికి మద్దతుగా ఉండగలదు, సపోర్టుగా ఉండగలదు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు మౌనంగా ఉండి దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికే సంఘానికి వస్తున్నావా? వస్తున్న వ్యక్తివి సరిగ్గానే వింటున్నావా? సరిగ్గా వింటే సరిగ్గానే విధేయత చూపగలుగుతున్నావా? సరైన విధేయత చూపిస్తే మొట్టమొదటి ప్రభావం నీ పిల్లల మీద కనబడాలి, నీ పిల్లలు నేర్చుకోవాలి. దేవుని యొక్క వాక్యంలో తల్లి ఎట్టిదో బిడ్డయు అట్టిదే అన్నాడు. తల్లి సరైన జీవితాన్ని జీవించకపోతే పిల్లలు సరైన జీవితాన్ని జీవించలేరు, అసలు సరైన బ్రతుకు వారు బ్రతకలేరు. అందుకే ఇల్లు బలంగా ఉంటే చర్చ్ బలంగా ఉంటుంది. తల్లి ఇంట్లో ప్రార్థన చేసిన పిల్లల్ని పెంచగలిగితే చర్చి చాలా బలంగా ఉంటుంది. జాన్ వెస్లీ, చార్ల్స్ వెస్లీ అంత బలమైన సేవ చేయడానికి కారణం సుజన్నా వెస్లీ తల్లి ప్రార్థన పరురాలు. ప్రార్థనతో పిల్లలను పెంచింది, వాక్యంలో పెంచింది, ఇంగ్లాండ్ దేశాన్ని ఉర్రూతలూగించింది. కారణం ఒక తల్లి, ఒక తల్లి యొక్క పాత్ర ప్రభావం అనేది, తద్వారా ఆమె సంరక్షింపబడును.
ఈ రోజున తల్లుల యొక్క పాత్ర ఎంత ఉన్నదో ఒకసారి ఆలోచించండి. చర్చిలో బోధ చేయడం కాదు పాత్ర, తల్లుల యొక్క పాత్ర ఇంట్లో ఎంత ఉందో. అందుకే దేవుడు మొట్టమొదటి ఎందుకు అధికారం ఇవ్వలేదు అని అంటే, నేను మొట్టమొదటి పురుషుణ్ణి చేశాను. ఎందుకు అధికారం ఇవ్వడం లేదు అని అంటే, స్త్రీ పాపంలో పడిపోయింది, అందుకే వద్దన్నా. ఎందుకు స్త్రీకి బోధ చేయడానికి? ఆమె సంరక్షింపబడాలి. ఆ సంరక్షణ కొరకే ఆమెకు ఒక బాధ్యత అప్పగించాను. ఆ బాధ్యత నిర్వర్తించగలిగితే సంఘానికి మద్దతుదారులుగా ఉండగలరు. ఈ రోజున ప్రియమైన వాళ్ళరా, ఒక్కసారి కూర్చుని ఆలోచించు. స్త్రీలందరూ కూడా గమనించాలని మనం చేస్తాం. ఎలాంటి స్త్రీలుగా మేము సంఘానికి వస్తూ ఉన్నాం, ఎలాంటి కర్తవ్యాన్ని మా గృహ పరిపాలన. అక్కడ చూడండి, నేను చదువుతూ ఉన్నా, మళ్ళొకసారి చదువుతూ ఉన్నాను చూడండి. పద్నాలుగో వచనంలో తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, యవ్వన స్త్రీలు వివాహము చేసుకుని పిల్లలను కని గృహ పరిపాలన. ఇల్లు చక్కబెట్టరు ఆడవాళ్ళు, ఇల్లు చక్కబెట్టరు. రోడ్డు మీద తిరిగితే కాదు, మహిళా మండలిలో కూర్చుంటే కాదు, అమ్మలక్కల్లాగా కూర్చుంటే కాదు. ఇక్కడ చెప్పాడు, ఏమన్నాడు? గృహ పరిపాలన. ఆ మాటలు చాలా జాగ్రత్త. ఇల్లును మొట్టమొదట చక్కబెట్టు, నీ బాధ్యత ఇల్లు. మంచిగా పిల్లల్ని పెంచు, దేవుని చేత ఒక మంచి దాసురాలు అనిపించుకో. దేవుని యొక్క వాక్యంలో మొత్తం మనం గమనిస్తున్నప్పుడు, ఈ అరవై ఆరు పుస్తకాలలో మనం గమనిస్తూ ఉన్నప్పుడు స్త్రీకి ఎంతో పాత్ర ఉంది. దెబోరాకు ఉంది, ఎస్తేరుకు ఉంది, ఎన్ని ఎన్నో ఉన్నాయి. కానీ సంఘానికి మాత్రం ఒకటే ఒకటి చెప్పాడు, సంఘములో ఆమె మౌనముగా ఉండవలసిందే కానీ బోధించడానికి నేను సెలవివ్వను అని చెప్పాడు. ఎందుకు ఇవ్వను? తప్పుడు బోధలు స్త్రీలలో నుంచే వచ్చాయి, ఎన్నో వచ్చాయి. ఒకవేళ వ్యక్తిగతంగా కలుసుకుంటే నేను లిస్ట్ అంతా కూడా ఇస్తా, ఎన్ని ఎన్ని తప్పుడు బోధలు స్త్రీలు వచ్చాయో. అవి చెప్తే బాగుండదు కనుక ఎంత ఎన్ని బోధలు స్త్రీలో నుంచి వచ్చాడు. అందుకే స్త్రీలు వాక్యం జాగ్రత్తగా నేర్చుకోవాలి, వివేచన కలిగి నేర్చుకోవాలి, నా పిల్లల్ని సరి అయిన రీతిగా పెంచుకోవాలని నేర్చుకోవడానికి రావాలి. దేవుడి కొద్ది మాటలను దీవించునుగా.